Hi friends, welcome to
Welcome to Manu Karthika vlogs.
చేద్దాం.
Hi friends, welcome to Manu Karthika vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. రాఖీ పండుగ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు? ఇగో మా చెల్లి వచ్చి రాఖీ కట్టింది అందరికి. ఇంగో మా చిట్టల్లి రాఖీ కట్టడానికి వచ్చింది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్.
అవునా? ఇంట్లో అయితే హడావిడి స్టార్ట్ అయిపోయింది. ఇగో మా చిట్టల్లి రెడీ అయిపోతుంది, రాఖీ కట్టడానికి రెడీ అవుతుంది. లంగ జాకెట్ వేసుకుంది. చూడమ్మా ఒకసారి లంగ జాకెట్ చూపి. అమ్మో ముద్దుగుంది కదా లంగ జాకెట్ వేసుకొని, బాగుంది అమ్మలు, బాగుంది. ఇగోది బాగుంది బంగారం. టిక్లీ పెట్టుకోపో, టిక్లీ పెట్టుకొని రెడీ అయ్యిరా. పెట్టుకోవా? కావాలా? ఓకే. సో ఇక్కడైతే రాఖీ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ వాళ్ళ చెల్లి వచ్చింది. ముగ్గురు తోడు ఒకటే అమ్మాయి కాబట్టి ఎంత చిన్నదైనా పెద్దదైనా ఆమె కట్టాలి కాబట్టి ఆమె కడుతుంది రాఖీ అయితే. ఇక్కడ సెలబ్రేషన్స్ కోసం అయితే రాఖీస్ అయితే త్రీ తెచ్చింది, స్వీట్స్ ఇచ్చింది. రాఖీ కట్టాక దీపం చూపించాలి కదా, హారతి ఇవ్వాలి కదా పిల్లలకి ఆశీర్వాదం కోసమని దీపం కూడా ముట్టించేసుకొని అక్కడ పెట్టుకుంది. ఇంకా వాళ్ళ అన్నయ్యలకైతే బొట్టు పెట్టడం రాదు కదా, చిన్న పాప కదా అని మా చెల్లి పెట్టిస్తుంది చేయి పట్టుకొని. ఇక్కడే ముగ్గురికి కట్టించింది, పెద్దన్నయ్యకు, నడిపన్నయ్యకు, చిన్నన్నయ్యకు అన్నట్టు ఒక దగ్గరే కట్టించాలని ఎప్పుడు అట్లనే సెలబ్రేషన్ చేసుకుంటాం చిన్నప్పటి నుండి కూడా. ఇక్కడైతే ముగ్గురికి బొట్లు పెట్టేసింది. వాళ్ళ అన్నయ్యలు ఎంత సంతోషపడుతున్నారు చూడండి. ఒక ఆడపిల్ల ఉండాలి కదా, అందుకే ప్రతి ఇంట్లో. ఇక్కడ మా వీళ్ళ ముగ్గురు తోడైతే ఒకటి ఉంది, ఒక కడుతుంది చూడు. ఆమె కట్ట రాకున్నా కానీ కట్టడానికి ట్రై చేస్తుంది. ఇంకో కట్టడానికి రాకపోయేసరికి మమ్మీ అని పిలుస్తుంది. వాళ్ళ అన్నయ్యలు నవ్వుతున్నారు అదే. ఇంకా తర్వాత ఇంకో అన్నయ్యకు పట్టన్నయ్య నేను కడతా అని చూపిస్తూ ఉంది, కానీ కట్టడం రావట్లేదు ఆమెకైతే. ఏదో అట్లా ట్రై చేసింది పాపం ఆమెకు తగ్గట్టు. టూ ఇయర్స్ పాప కడుతుందంటే ఇంకా గ్రేటే కదా. ఇక కడుతుంది అట్లా అయితే. ఇప్పుడు మొత్తం వాళ్ళదే ఉంటుందండి బ్లాగ్ మొత్తం అదే ఉంటుంది, అదే చూడండి మీరైతే.
ఫోటోలు కూడా కొడతాను ఇలానే.
ఇక్కడ చూడండి వాళ్ళకి ఆశీర్వాదం ఇస్తుంది ఆమె, ఏదో పెద్ద ఆమెలాగా వాళ్ళకి ఆశీర్వాదం అయితే ఇచ్చింది. ఇక్కడ వాళ్ళ చెల్లెకు గిఫ్ట్ ఇచ్చారు, ఏదో చిన్న గిఫ్ట్ అయితే డ్రెస్ అయితే తీసుకున్నారు, ఆ డ్రెస్ ఇస్తున్నారు.
ఓకే, తీసుకో ఇక.
ఒళ్ళో పెట్టుకొని కూర్చొని ఫోటో అయితే దిగింది. నా డ్రెస్ నాకు ఇవ్వంటూ డ్రెస్ మొత్తం తీసుకుంటా ఉంది. ఇంకో చెల్లి కూడా వచ్చింది అన్నట్టు రాఖీ కట్టడానికి, మా బాబు వాళ్ళ మా మరిది వాళ్ళ పాప. అప్పుడు కూడా కొద్దిగా అయితే షూట్ చేశాను, వాళ్ళు వీడియో అయితే వద్దన్నారు, కానీ కొద్ది కొద్ది క్లిప్స్ అయితే తీసి యాడ్ చేశాను. మేము రాఖీ సెలబ్రేషన్ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాం అనేది మీకు అందరికీ అప్డేట్ ఇవ్వాలి కదా అని కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను. చాలా చిన్న లెంత్ అయితే ఉంటుంది వీడియో అయితే, ఏం మిస్ కాకుండా అయితే చూడండి ఎండ్ వరకు అయితే.
మా మరిది వాళ్ళ పాప కూడా వచ్చి ముగ్గురికి కట్టేసింది. ఇక్కడ వాళ్ళ చెల్లికి కూడా ఆమె గిఫ్ట్ అయితే ఇచ్చారు. వేసుకున్నాక ఈ డ్రెస్ పిక్ కూడా యాడ్ చేస్తాను నేను.
ముగ్గురు అయితే వచ్చారు రాఖీ కట్టడానికి. వాళ్ళకి రాఖీ కట్టేసింది, కట్టి స్వీట్స్ అయితే తినిపిస్తుంది.
కడుతుంది మళ్ళీ పిన్ని వచ్చింది, మళ్ళీ అది కట్టుకో.
ఇక్కడ చూడండి, ఆమె కూడా నోరు జాపుతుంది, ఎందుకంటే ఆమె కూడా చిన్న పాప కదా పాపం, ఆమె కూడా జాపుతుంది. ఇక్కడైతే రాఖీ కట్టేసి వాళ్ళకి స్వీట్స్ అయితే తినిపించేసింది. ఇద్దరు అన్నయ్య వాళ్ళకైతే తినిపించి రాఖీ కట్టింది. వాళ్ళకు కూడా ఒక గిఫ్ట్ అయితే పెట్టారు పిల్లలు. ఇక్కడ చిన్న బాబుకి కడుతుంది, మా చెల్లి వాళ్ళ బాబుకి. ఇక్కడ అమ్మ చెల్లి వాళ్ళందరినీ అయితే షూట్ చేసిన వీడియో అయితే. ఈమె మా పిన్ని కూతురు సిగ్గుపడుతుంది వీడియో వద్దని. హాయ్ చెప్పు.
హాయ్
అమూల్య హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్ అను. మా అన్నయ్య వాళ్ళకి రాఖీ కట్టడానికి వచ్చిన.
మా అన్న వారికి రాఖీ కట్టడానికి వచ్చిన.
మంచిగా చెప్పాలి.
డాన్స్.
మంచిగా చెప్పాలి. రేపు వీడియోలు వస్తుంది కదా.
ఈ చెల్లికి కూడా ఒక డ్రెస్ అయితే గిఫ్ట్గా ఇచ్చారు. ముగ్గురికి మూడు డ్రెస్సులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వేసుకున్నారు కదా అవే ముగ్గురికి సేమ్ కలర్స్.
ఇటు ఇటు ఇటు.
సో that ఇక్కడ ఏంటంటే ఇక ఫోటోకి క్లిప్స్ దిగుతూ ఉన్నాము. ఇక్కడ వాళ్ళు వెళ్ళిపోయారు ఎమ్మటి రాఖీ కట్టేసి. ఇక్కడ మా మమ్మీ మా సార్కి కడుతుంది అన్నట్టు, అక్క అవుతుంది కదా అందుకని రాఖీ కడుతుంది. ఇంకా రాఖీ కట్టేసింది, స్వీట్స్ కూడా తినిపించేసింది. ఇక్కడ హారతి చూపిస్తుంది. కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను, మరీ ఎక్కువ కాకుండా మీకు కూడా లెంత్ ఎక్కువ అయిపోతే బోర్ కొడుతుంది కదా. ఇది నెక్స్ట్ డే అండి. మా వారికి గిఫ్ట్ కట్టింది కదా, అమ్మకి ఒక శారీ తీసుకుందాం అనేసి వెళ్తున్నాము బజార్కు. అలాగే చెల్లి వెళ్ళిపోతుంది బస్ స్టాండ్లో దింపేసి. మేము కొద్దిగా షాపింగ్ చేసాము, శారీస్ ఇట్లా తీసుకొని చెల్లెని దింపేసి వెళ్ళిపోయామన్నట్టు. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, కామెంట్ అండి.